మీ పెట్స్ని మా YouTube ఛానల్ త్రూ మీరు అమ్మాలి అనుకుంటే ఈ కింద ఇస్తున్న WhatsApp నెంబర్కి మీ డీటెయిల్స్ షేర్ చేయండి.
ఓకే అండి.
ఈ వీడియోలో మన వ్యూవర్స్ కోసం మల్టిపుల్ బ్రీడ్స్ తీసుకొచ్చానండి. మీరు ఇప్పుడు చూస్తున్నది అబ్రాస్ అని అంటారంటండి. ఈ పుంజ యొక్క ఎత్తు 21.5 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారండి. బరువు వచ్చేసి 3 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. ఈ పుంజ యొక్క వయసు వచ్చేసి 11 నెలలుగా చెప్తున్నారండి. ఈ పుంజ యొక్క బ్రీడ్ వచ్చేసి టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజ యొక్క ప్రైస్ వచ్చేసి 5000 అంటే 5000గా చెప్తున్నారండి. మీరు ఇప్పుడు చూస్తున్న దాన్ని రాసంగి అని అంటారంటండి. ఈ పుంజ యొక్క ఎత్తు వచ్చేసి 21 అంగుళాలుగా చెప్తున్నారండి. ఈ పుంజ యొక్క వయసు 15 నెలలుగా చెప్తున్నారు. ఈ పుంజ యొక్క బరువు వచ్చి 2.5 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఫైనల్గా ఈ పుంజ యొక్క ధర వచ్చేసి 3000 రూపాయలు అంటండి, అంటే 3000 రూపీస్గా చెప్తున్నారండి. ఈ వీడియోలో చూస్తున్న పుంజులన్నీ కూడా ఒకే ఓనర్ గారి దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీరు ఇప్పుడు చూస్తున్న దాన్ని సేతువ అని అంటారండి. దీని ఎత్తు 20 అంగుళాలుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 10 నెలలుగా చెప్తున్నారు. ఈ పుంజ యొక్క బరువు వచ్చేసి 3 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఫైనల్గా ఈ పుంజ యొక్క ధర వచ్చేసి 3000గా చెప్తున్నారండి. ఈ పుంజులో ఉన్న లొకేషన్ వచ్చేసి కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండల్, ఎన్టీఆర్ డిస్టిక్లో అవైలబుల్గా ఉన్నాయి. ఓనర్ గారి నెంబర్ నేను ఇక్కడ వీడియోలో ఇస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే ఆయన కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలు మా ఛానల్లో మీరు మిస్ కాకుండా చూడాలంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.